యాట్ కింద పడ్డావు, కవర్ చేయకు, కవర్ చేయకు, కింద పడ్డావు. నేను మామిడికాయలు ఏం చేసుకుంటావా అన్నీ? జోబులో తెచ్చుకుంటావా లేకపోతే ఇంకేమైనా అన్నావా?
జేబులోనే పెట్టుకుంటానే.
కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మాస్ వాళ్ళకైతే అర్థం కాదు. మినిమం డిగ్రీ చదువుకున్న వాళ్ళకి.
ఇంత పెద్ద బిల్డింగ్ తెలుసా ఫ్రెండ్స్ ఇది? లైఫ్లో ఒక్కసారైనా ఇలాంటి బతుకు బతికితే చాలు.
ఈ జన్మకి చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను.
నవ్వకు రితేష్, నేను వచ్చినాక కొడతా బయలు నవ్వు.
So hi guys, welcome to Venkat 777 channel. So మనం ఎక్కడికి వచ్చినాం రితేష్ ఈరోజు? అది కింద పెట్టుకో కదా, బాగుంటుంది.
సరే ఇది ఏంది చెప్పు.
నువ్వు ఇంటర్ పాస్ అయినావు కదా, ఎట్లా పాస్ అయినావు ఒకసారి చదువా?
అరే చెప్పనా?
నువ్వు సరే, సావి సావి
అరే చెప్పాను. సావు ఎట్లా ఇస్తారా నా చచ్చిపోతే ఎట్లా?
ఇది నేను నిన్ననే చెప్పినా నీకు, ఇది రితేష్ సావి అని నేను రాసుకున్నాను.
మంచిగా ఎందుకు ఖరాబ్ చేస్తా? సో మనం లొకేషన్ చూపిస్తారు అంటే మీకు లోపల పోయినాక చూడండి లొకేషన్ ఎంత బాగుందంటే ఆ వ్యూ కానీ ఆ బాల్కనీలో నిల్చొని అరే అని దాన్ని ఏమంటారన్న, బాల్తో ఎట్లా కనిస్తాం, మన బ్యాట్ ఉంటే ఆడ కనిస్తాం.
బాల్కనీ
ఇది రియలైజేషన్.
సో గైస్ ఇదంతా గార్డెన్ అనమాట. ఈ గార్డెన్లో 500 మెంబర్స్ పడతారు, కానీ నేను ఒక్కనే పడుతున్నా ఈ గార్డెన్లో.
చూస్తే పోరం బోకులో ఉన్నాడు.
నాకు బెడ్ సరిపోదని పండుకొని కింద పోయి జాగిచ్చారు, మంచిగా బొల్లాడతారు ఇలా పండుకొని.
మంది ఏం చేస్తారు తిన్నాక మూరలో పోయి అదే చేస్తారు రితేష్. సో ఇక్కడ చూస్తే అక్కడ క్యాంటీన్కి మన ఫుడ్ సర్వింగ్ అక్కడ అవుతుంది. ఇక్కడ టెంట్ వేస్తాము. ఇక్కడేమో మనకి గెస్ట్, చీఫ్ గెస్ట్ ఇట్లాంటి శరీరం వాళ్ళకి సపరేట్ బెడ్రూమ్ వచ్చు.
ఏం చేసి ఫంక్షన్ చేస్తావా?
లేదు ఈవెంట్ చేస్తున్నా.
రా మనం ఇప్పుడు Farmhouse లోపల పోదాం నాకు.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall.
So అన్న చెప్పు.
ఇది ఏంది రితేష్?
పూల్
ఇగో తీసుకో, ఎట్లా పెట్టుకో.
రే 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 రే, ఏంట్రా ఇది?
ఇప్పుడు మనము ఫస్ట్ మామిడి తోట పోదాం. ఇక్కడ ఉందంట, క్రేజీగా ఉంది. చిన్నప్పుడు జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి. ఒకసారి నేను నా చిన్నతనం రెండు మామిడికాయలు దింపుకొని వస్తాను.
నాడు పోదాం, మామిడి తోట పోదాం. ఇంకో ఇది Farmhouse. Farmhouse వెనకాల మొత్తం మామిడి తోట. ఇన్ని మామిడికాయలు ఉన్నాయి తెలుసా ఇక్కడ?
ఎన్ని ఎకరాలు అంటే ఇది ఎన్ని ఎకరాలు?
ఎకరాలు కాదు మసానం రాళ్ళు ఉన్నాయి.
ఏది
ఎకరాలు అన్నా కదా, ఎకరాలు కదా మసానం రాళ్ళు ఉన్నాయి.
ఇట్లాంటి వాళ్ళు ఏమంటారు తెలుసా? శాతగాని కొడుకులు.
కొడుకులను ఏమన్నా తెలుసా? శాతాగాని కొడుకులు.
మామిడికాయల చెట్లే, ఇన్ని మామిడికాయలు ఉన్నాయి. ఇట్లా పట్టుకుంటూ వస్తున్నాయి, చూద్దాం దా చూపిస్తారా?
ఏడా కనబడితే ఒక్కటి వస్తలేదు.
ఏంది చూపిస్తా అంటే చూపిస్తున్నావా?
చూపి చింటూ చింటూ పైన కలువు బాయ్.
చింటూ బాయ్ బాయ్ చింటూ బాయ్ అండి, బాయ్ చింటూ బాయ్, రామ్ రామ్ బాయ్, నమస్తే బాయ్.
బాయ్ నమస్తే బాయ్.
బాయ్ చిన్నవాళ్ళే మనం మామిడికాయలు సపరిస్తున్నట్టున్నావు రోజు.
భయ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నావు బాయ్ ఇడికి?
బాయ్ చెప్పు బాయ్ ఏదోటి.
అన్న 2 చాయ్ అవా, ఒక బిస్కెట్.
నువ్వెవడివి? ఎవ్వడ్రా నువ్వు?
వద్దొద్దు మనోడు ఇచ్చేసాడు ఖర్చులకి, వద్దు.
ఆడ రెడీ ఉన్నాడు నాతో ఆట పులితో పెట్ట వద్దురా బేట అన్నట్టు.
మనతో ఆట డేంజర్ బేటా.
ఇదంతా మామిడికాయల చెట్టు ఇంత పెద్దగా ఉంది, ఇంత పెద్దగా ఉంది అంటే అంతా పెద్దగా ఉంది. నేను ఇప్పుడు చూపిస్తా, మీరు షాక్ అవుతారు.
ఇట్లా ఉంది
మోస్ట్ ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతున్నాడు.
మామిడికాయ వచ్చింది ఏదైతే మామిడికాయ
నాకు.
ఇట్లా పట్టుకుంటూ వస్తుంది చేతికి. ఎన్ని ఉన్నాయి అసలు?
ఇది మామిడికాయ కాదు, ఇది దీనికి హెల్త్ బాగాలేదు, దీని హెల్త్ బాగాలేదు, ఎండిపోయింది, హాస్పిటల్ తీసుకోవాలి. సరే
ఇక్కడ చూసి ఉండాలి, పాములు కూడా ఫుల్ పాములు ఉన్నాయి ఈడ.
ఎట్లాంటివి తెలుసా అవి? నాగతాస్, నల్ల తాస్లాగా.
మీ తమ్ముళ్ళు కదా వాళ్ళంతా?
మా తమ్ములే, వీళ్ళకి తమ్ముళ్ళు లేరులే, ఒకడే.
ఏయ్ ఏ తమ్ముడు? ఇగో గాయస్ గాయస్ చూడండి ఇక్కడ మామిడికాయలు ఉన్నాయి.
సో అద్భుతం, ఒక అద్భుతం జరిగింది ఇక్కడ.
ఇంకో ఇంకోండి మామిడికాయలు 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 అంటారు బాబు.
ఇగో ఇది ఒకటి చూడండి, ఇదో ఈడ ఒక అద్భుతం జరిగింది. ఇవిడ వచ్చే పోసిన బాటిల్లా ఈడ పడేసిండు, ఇది రితేజాంది.
ఏ నాది కాదు,
Emotional damage.
ఇన్ని మామిడికాయలు ఉన్నాయి గాయస్. ఇంకో ఇదంతా మన Farmhouse వెనకాల అనమాట. Farmhouse వెనకాల ఎంత పెద్ద తోట ఉంది, తోటకి ఎన్ని మామిడికాయలు ఉన్నాయో తెలుసా?
మీ ఇంటికి మీద అన్ని కూడా ఇంటికి ఉండవు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
నీకు లేవని ఇండైరెక్ట్గా చెప్తున్నావు.
ఇగో ఒకటి అడుగుతా చూడు రితేష్, నువ్వు చచ్చిపోయినాక ఏడిపోతావు?
సర్గంకి
స్వర్గం కాదు, ఫస్ట్ నేను చచ్చిపోయినాక ఏం చేస్తారు?
సాగు చేస్తారు,
సావు అదే ఎట్లా చేస్తారు, ఏం చేస్తారు? సావు చేస్తారు, ఎత్తుకోపోతారు. దాని తర్వాత దా నీకు నేను ఆల్రెడీ తీసి పెట్టిన, వీటితో టార్చర్ అయితేలే నాకు.
బొంద పెడతారు.
ఇగో ఈడ తీసిన చూడండి ఫ్రెండ్స్, కనబడుతుందా? ఈయన ఇట్లా వేసేయాలా?
నన్ను వద్దు.
కానీ సైజ్ ప్రాబ్లం, సారీ. మా వాళ్ళకి 10 ఫీట్లు తీయమంటే 2 ఫీట్లు సరిపోయింది, కడుపు కూడా సరిపోదు ఈ సైడ్ కాడ.
అసలు వాడిని చూస్తేనే తెలుస్తుంది కదండి.
సో ఇక చూడండి ఫ్రెండ్స్,
ఇంకో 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 మామిడికాయ సూపర్ ఉంది రా.
వావ్,
ఇంకో ఏ డింగిరి ఏ డింగిరి ఏ డింగిరి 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 డింగిరి.
మీకు మామిడికాయ కనబడుతుందా బత్తాకాయలు కనబడుతుందా కామెంట్ చేయండి.
ఇంకో ఏం లేదు గాయస్, ఇదేందా ఇట్లా చంపాలంతే మామిడికాయ వచ్చేసింది. మామిడికాయ వచ్చేసింది.
మామిడికాయ అంటే కింద
రే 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 రే, ఏంట్రా ఇది?
పుంజన్న.
ఏం వాసన వస్తుందా చల్ల.
నేను అప్పటికే నాకు అదే గలీజ్ వాసన వస్తుంది ఇద్దరికి.
నేనైతే ఏమైనా పండుగలు అయ్యేటప్పుడు మామిడాకులు లేవు, మామిడాకులు లేవు కట్టనికి ఎన్నెన్నో తిరుగుతుండే. వీడైతే కుప్ప ఒకసారి కింద చూపి అన్ని మామిడికాయలు మొత్తం ఆకులే. నాకు ఈడ మట్టి కనిపిస్తలే, మొత్తం ఆకులే కనిపిస్తున్నాయి ఈడ.
మేము అసలే వచ్చింది షూట్ చేయనీకి ఫ్రెండ్స్, అంటే ఇదే చేస్తున్నాం ఆల్రెడీ.
అరే ఇట్లా ఇట్లా ఇద్దరు మీకు లవర్స్ని చూపిస్తా ఇప్పుడు. ఇద్దరు లవర్స్ ఉన్నారు ఈడ, చూపిస్తావా?
ప్రేమ జంట.
ఇంకో ఇంకో ప్రేమ జంటలు, ప్రేమ జంటలు, ఈ రెండు ప్రేమ జంటలు.
పురుగుల పట్టి చేస్తావురా నా కొడక.
ఏం చేస్తున్నావు రితేష్? మావాడు స్టాండింగ్ ఎక్కువసేపు, డాక్టర్ ఎక్కువసేపు నించుతే బరువు తగ్గుతా అన్నాడు. సో బరువు ఆడు నించుటే లేడు, వేరే పని చేస్తుండు.
అరే ఫస్ట్ స్టాండ్ ఆపండ్రా బాబు.
ఇంకో ఒక దొంగ వస్తుండే ఈడికని మామిడికాయలు పట్టుకొని, మామిడికాయల దొంగ అన్ని మామిడికాయలు ఎత్తుకోబోతుండు. ఈయన మీద కేసు వేయాలి.
నేను సరదా సరదాకి కోసేటోడిని, మరి ఊరికి వస్తాను అంటున్నావు, చూసుకో మళ్ళా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్?
ఇంకో కోతుంది ఈడ, కోతి చెట్టు ఎక్కుతుంది. ఆట్ కింద పడ్డావు, కవర్ వేయకు, కవర్ వేయకు, కింద పడ్డావు.
దూర తీరింది ఎదవకి.
రుద్దుకో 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 రుద్దుకో.
ఏమైందిరా?
ఇంకో ఇట్లా మామిడికాయలు అన్ని కొట్టేసి కార్లో దాచి పెడతారా. రెండు సంచులు వేసిన కార్లో అన్ని మామిడికాయలే, అన్ని మామిడికాయలు. అగో నేను మామిడికాయలు ఏం చేసుకుంటావా అన్నీ జోబులో వేసుకుంటావా లేకపోతే ఇంకేమన్నా అన్నావా?
జేబులోనే పెట్టుకుంటానే.
కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మాస్ వాళ్ళకైతే అర్థం కాదు, మినిమం డిగ్రీ చదువుకున్న వాళ్ళకి.
కామెంట్ చేయని, లొకేషన్ పంపించండి, పచ్చడి పంపిస్తే ఇంటికి.
యాట్.
ఇగో ఫ్రెండ్స్, ఇదేమో మొత్తం లగ్జరీ ఉంది మనకి, ఎక్దమ్ ఫస్ట్ మాల్. లైఫ్లో ఒక్కరోజున ఇలా బతకాలి ఇట్లా. మొత్తం పెద్ద బిల్డింగ్ ఇది మాది, Farmhouse ఇదంతా. ఇంత పెద్ద బిల్డింగ్ తెలుసా ఫ్రెండ్స్ ఇది. లైఫ్లో ఒక్కసారైనా ఇలాంటి బతుకు బతికితే చాలు.
ఈ జన్మకి చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను.
మొత్తం స్విమ్మింగ్ పూల్ ఉంది మనకి, బార్ ఉంది, పార్కింగ్ ప్లేస్ ఉంది, కార్కి వేసుకోనికి డ్రెస్కి పండుకోనికి బెడ్ ఉంది. సో మొత్తం ఉంది మనకి ఇక్కడ. మొత్తం Farmhouse మాత్రం హైలైట్. ఇది ఒకసారి మీకు చూపిస్తా చూడండి. Butterfly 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 butterfly.
సో మస్తు ఉంది. ఇంకా ఎవరైనా పిలవాలంటే కిందికి పోయే అవసరం లేదు. ఆ బైసా బోలో
ఏయ్ బాబు లేవ్.
ఇదంతా ఉంది. ఇగో ఇక్కడ క్యాంటీన్ చేసుకోవచ్చు, అంతగానో ప్లేస్ ఉంది. సో మస్తు ఉంది. ఇగో ఈడొక బెడ్రూమ్, క్రేజీగా ఉంటుంది, డేంజర్ ఉంది అనుకో. ఇట్లా అని ఇంత మంచిగా ఉంది లైఫ్లో ఒక్కసారి ప్రశాంతంగా. మంచి మంచి ఫ్యూచర్స్ ఉన్నాయి మన దాంట్లో. క్రేజీగా ఉంటుంది ఫ్రెండ్స్, ఒకసారైనా విజిట్ అవ్వాలా ఫ్రెండ్స్తో పోయినప్పుడు, మంచిగా అంటే రిలీఫ్ ఉంటుంది, స్ట్రెస్ ఉండదు ఎక్కువ. ఇది మా బెడ్రూమ్, నా ఒక్కనికి ఇదంతా. అంటే నైట్ మొత్తం జామ చెట్టు కాస్తాయి జామకాయలు, ఎంజాయ్ చేయాల నైట్.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఇది బాత్రూమ్, బాత్రూమ్ అంటారు కానీ మా ఇంట్లో ఒక బెడ్రూమ్ అవుతుంది. ఇగో ఇగో మా ఇంట్లో ఒక బెడ్రూమ్ అవుతుంది నాకు, ఇంత పెద్దగా ఉంది. సో ఇది నా బెడ్రూమ్. నాకు ఇలాంటి అన్నీ కామనే. నాకు లాస్ట్కి ఇట్లాంటిది ఒకటి ఉండకపోతే నాకు మైండ్ పనిచేయదు. అసలేంది ఇది, మనతో కాని పని ఇది. సో వ్యూ చూడండి ఇక్కడ చాలా బాగుంటుంది. సో ఇప్పుడు నేను డ్రెస్ చేంజ్ చేసేసుకొని స్విమ్మింగ్ పూల్లో దిగి ఉసేన్ బోల్ట్ని ఓల్డిజం అని అనుకుంటున్నా. నాకు మీ సపోర్ట్ కావాలి. Cheese cheers cheers cheers.
రా బాయ్ బాయ్
బాయ్ కాదు స్విమ్మింగ్ పూల్.
పో దుంకుపో మరా.
నేను
నువ్వు దుంకు, దుంకకపోతే నా పేరు మార్చుకుంటా.
నేను కూడా నువ్వు దుంకకపోతే నీ గుండు కొట్టుకుంటా, గుండు కొట్టుకుంటా నేను కూడా.
నువ్వు దుంకు, నువ్వు దుంకు, నువ్వు దుంకు, నువ్వు దుంకు, నువ్వు దుంకు, నువ్వు దుంకు. టైం వేస్ట్ అవుతుంది.
నాకు మళ్ళీ దుంకా దుంకు దుంకు అన్నప్పుడు దుంకవరి తెచ్చిన
నువ్వు దుంకు, వద్దు వద్దు. అయ్యా రాయా ఇంత కిందికుంది.
దుంకు ఏం కాదు, నీ దుంకు ఇగో సగం ఉంది. చిన్నపిల్లలు దాంట్లో ఎందుకు దుంకుతున్నావు రితేష్? ఇగో చూడండి ఫ్రెండ్స్, చిన్న
అయ్యా ఎంత అవుతుంది తెలుసా, మస్తు అవుతుందన్న ఇది.
చాలా సెకలు ఉన్నారా నీలో. నువ్వు ఒక ఎయిర్ బ్యాగ్, నువ్వు ఎయిర్ బెలూన్ లాగా నీళ్ళలో తేలుతావు.
మరెందుకురా నీకు?
జీవితంలో భయం ఉండాలి, ఆ భయం గుండెల్లో ఉండాలి. చూసి నేర్చుకోండి. వాటర్ అయిపోయింది ఏంటి? డైలాగ్ అంత వీక్ ఉందా?
ఇట్లా ఇట్లా అని ఇట్లా చెప్పాను. నేను ఇట్లా నాది ఇట్లా సేవ ఇట్లా లేవు ఇది ఇట్లా కాలు కాలు పట్టు ఇట్లా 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 ఇంకా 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 తాకింది అమ్మ. రితేష్ ఈ నీళ్ళలో వేయాలి రితేష్, ఆడ కాదు. తాకింది దెబ్బ. నవ్వకు రితేష్, నేను వచ్చినా కొడతా బయలు. నవ్వు. తాకింది.
ఏదో బాగుంది.
We didn't expect him for months. We didn't even know that he had been.
Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you. Is this really happening? I can't be too sure, but one day I'll be yours again. Life lessons come one in a dozen. The other 11 give something from nothing. I sit here looking for an answer. Maybe the biggest question was in the last chapter. You gave me the soul I have today. Without you, I never could have moved away. But now I see what you teach. I do believe I always should have stayed.